తెలుగు భాష కమ్మదనాన్ని, తెలుగు భాష గొప్పతనాన్ని, తెలుగు భాష అమృతాన్ని 10 మందికి పంచాలన్న లక్ష్యంతో చెన్నైకి చెందిన తెలుగు వెలుగు సంక్షేమ సంఘం విశేషంగా కృషి చేస్తోంది. చెన్నైతో పాటు ఆంధ్ర రాష్ట్రంలోని పల్లె పల్లెలో మాతృభాష మమకారాన్ని తెలుపుతూ, భాషా సేవలు తరిస్తూ తెలుగు వెలుగు సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు అల్లింగం రాజశేఖర్ ముందుకెళుతున్నారు. ఈ క్రమంలో అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని తెలుగు వెలుగు సంస్థ తరఫున అత్యంత వైభవంగా జరుపుకున్నారు. ఆంధ్ర, తమిళనాడు సరిహద్దు గ్రామాలైన కండ్రిగ, ఇచ్చాపుత్తూర్లకు వెళ్లి చిన్నారులతో కలిసి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం వేడుకలను జరుపుకున్నారు. చిన్నారులకు తన వంతుగా సహాయం చేసి స్కూల్ బ్యాగ్లు, పుస్తకాలు, టిఫిన్ బాక్సులు వితరణ చేశారు. అలాగే పల్లెల్లో ఉచితంగా ట్యూషన్లు చెబుతూ తనకు సహకరిస్తున్న రాధాకృష్ణన్, వెట్రివేల్, గోమతిలను శాలువాలతో ఘనంగా సత్కరించి అభినందించారు. అక్కడ ఉన్న అయ్యప్ప ఆలయానికి తెలుగు వెలుగు తరఫున సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా అల్లింగం రాజశేఖర్ మాట్లాడుతూ మాతృభాషను పరిరక్షించడమే తమ లక్ష్యమని అన్నారు. ఆ దిశగా గత కొన్ని సంవత్సరాలుగా తెలుగు వెలుగు సంక్షేమ సంఘం తెలుగు భాష కోసం అహర్నిశలు కృషి చేస్తుందని తెలిపారు. విద్యార్థులలో తెలుగు భాష మమకారాన్ని పెంచే విధంగా వివిధ కార్యక్రమాల ద్వారా ప్రోత్సహిస్తున్నామని అన్నారు.